Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? start my రెసిపీకి స్వాగతం. ఎండాకాలంలో చలువ చేసే పెసర్లతో ఈరోజు కర్రీ చేసుకుందాము. మలక పెసర్లు కొబ్బరితో, పచ్చి కొబ్బరితో కర్రీ చేసుకుందాము. మలక పెసర్లు, పచ్చి కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర, టమోటా, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆవాలు, సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్. మనం ఇప్పుడు మలక పెసర్లు పచ్చి కొబ్బరి కర్రీ చేసుకుందాము. కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది, అందులో ఆయిల్ వేసాను. ఆవాలు, ఆవాలు చిటుపట్లాడుతున్నాయి కదా. పచ్చి కొబ్బరి ఒక చిన్న కప్పు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వేయించుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. వేయించుకుందాము. పచ్చి కొబ్బరి వేగింది కదా, ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ, అందులో కరివేపాకు, ఉల్లిపాయలు వేగేదాకా వేయించుకున్నాము, కొంచెం కలర్ వచ్చేదాకా. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి, పచ్చి కొబ్బరి ఉల్లిపాయలు. ఇప్పుడు మనము టమోటో వెల్లుల్లి మిక్సీకి వేసి పెట్టుకున్నాను, ఇందులో వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము, మంట తగ్గించుకొని. మనం ఇప్పుడు ఇందులో కారం, కొద్దిగా ధనియా పౌడరు, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకున్నాము.
కలుపుతాను కదా. ఇప్పుడు మనము పెసర్లు ఏడెనిమిది గంటలు నానబెట్టుకున్నాను. ఒక ఐదు గంటలు కాటన్ బట్టలో వేసుకొని గట్టిగా ముడి వేసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టాను. ఇలా వచ్చాయి మొలకలు అయితే బాగా వచ్చాయి. ఇప్పుడు ఇందులో మనం ఇందులో వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఉప్పు కారం అంతా పెసర్లకు పట్టేలాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా చూద్దాము, ఒకసారి కలుపుకుందాము. ఈ మొలకల పెసర్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఒంటికి బాగా చలువ చేస్తుంది. ఎండాకాలం కదా, బాగా ఎండలు ఉన్నాయి కదా, అందుకనేసి కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి. వాటర్ వేసాం కదా, ఇప్పుడు మనము కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయింది చూడండి, బాగా అయింది. ముద్దలేక కానీ రైస్ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మలక పెసర్లు పచ్చి కొబ్బరితో కర్రీ చాలా బాగా వచ్చింది. చూడండి, మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది కామెంట్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మలక పెసర్లు పచ్చి కొబ్బరి కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.